ధ్యానిందాం. మనందరము కూడా అటు విధంగా ఉంటున్నామో లేదో మనందరం కూడా మనల్ని మనము పరీక్షణ చేసుకుందాం. 6వ అధ్యాయము 7వ వచనము.
మనం ఈ లోకములోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకుని పోలేము. కాగా అన్నవస్త్రములు కలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందుము.
సరిపోతుందండి. పరిశుద్ధుడా, జీవం గల మా యేసు, మరొకసారి ఈ యొక్క ప్రత్యేకమైన శ్రమదినాల్లో నా తండ్రి మీ వాక్కుతో మీ బిడ్డలతో మీరు మాట్లాడండి. మీ వాక్యము శ్రేష్టమైనది నా దేవా, శ్రేష్టమైన వాక్కుతో నా తండ్రి నాతో మాతో మీరు మాట్లాడతారని మేము నమ్ముచూ ఉంటున్నాము నా తండ్రి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరిచిన విధంగా నా తండ్రి మా విశ్వాసము మీ వెంటే ఉండి మేము నా దేవా మేము ప్రత్యేకించిన తండ్రి మీలో జీవించే కృపను మాకు దయచేయండి నా తండ్రి. మేము చేస్తున్న ఉపవాసము నా తండ్రి మీకు అంగీకారము అగులాగున తండ్రి మా విశ్వాసంలో నా తండ్రి మేము ఏదైతే అడుగుచూ ఉంటున్నామో మేము అడుగుచూ ప్రతి విషయంలోనూ కూడా మీ నుండి మేము పొందుకుంటూ నా దేవా మీ యొక్క వాక్యానుసారమైన జీవితం మీ ముందు కొనసాగడానికి మీరు సహాయం చేస్తూ ఉంటున్నారు. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు మరొకసారి మేము చెల్లించుకుంటున్నా తండ్రి. ఇదిగో నా తండ్రి మీ మాట ద్వారానే మీ వాక్కు ద్వారానే నా తండ్రి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని, ఇంకను మేము చేసే ప్రతి క్రియ కూడా నా తండ్రి ఇహలోక వైపు కాదు నా దేవా, మీ వైపు మేము చూసిన తండ్రి దేవా మేము జయం పొందుకునే ఆ యొక్క విశ్వాసపు మాటలు మాకు దయచేయమని నా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్య పాదములను బట్టి అడిగి వేడుకుని పొందుకుంటున్నాం మా పరమ తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. మనందరము కూడా చదువుకున్న మాటలో నుండి జాగ్రత్తగా చూసినట్లయితే కనుక ఈ మాట మన అందరికీ తెలుసు. ఈ మాట మన అందరికీ తెలుసు. ఏమని తెలిసింది మనకి? బిగ్గరగా చెప్పాలి. ఆ మాట అందరికీ తెలుసు కదా. ఏ మాట అది? చదువుకున్న మాట. మనం ఇహలోకానికి ఏమీ కూడా తీసుకుని రాలేదు. నిజం చెప్పండి, ఇహలోకానికి ఏమీ మనము ఇహలోకాన్ని నుంచి చెప్పట్లేదు మీరు సరిగ్గా. నిజమా అది? ఇక్కడ నుండి మనం ఇండియా వెళ్తాం, ఒక 2-3 కేజీలు ఎక్స్ట్రా తీసుకెళ్తాం, కానీ తక్కువ మనము తీసుకెళ్తామా? వాళ్ళు ఫైన్ కట్ట అది ఏమి ఏది వేస్తారు కదా, వెయిట్ చేసి దానికి ఎక్స్ట్రా చేస్తారు కదా, అయినా కూడా కొంచెం 2-3 కేజీలు. తల్లి కూడా చెప్పింది తీసుకెళ్తున్నాను కానీ బాబు మరి 2-3 కేజీలు ఎక్స్ట్రా ఉందన్న తాడిపర్తి కుమార్ గారు కూడా వెళ్ళినప్పుడు పాపం. అంటే నేను ఎందు గురించి చెప్తున్నానంటే కనుక మన యొక్క ఆశ ఏంటంటే గనక మనము మన కుటుంబాన్ని సంతోషంగా ఉంచాలని. హల్లెలూయా. మన కుటుంబం, మన బిడ్డలు, మన తల్లిదండ్రుల్ని ఆనందంగా ఉంచాలని. అది తప్పిదం ఎంత మాత్రము కూడా కాదు. నేను చైన్ వేసుకోలేదు కానీ నా బిడ్డకి 2 చైన్లు కొన్నాను కదండి. నేను ఇది పూరి గుడిసెలో ఉండేవాడిని కానీ నా బిడ్డ చదువుకునే వయసు వచ్చేటప్పటికి మంచి గృహాన్ని కట్టించాను. నేను కిందే పండుకున్నాను కానీ నా బిడ్డలకి మంచి బెడ్ తయారు చేయించాను కదండి. నేను తెలుగు మీడియంలో చదువుకున్నాను కానీ నా బిడ్డలు ఈరోజు మమ్మీ మమ్మీ అని పిలుస్తూ ఉంటున్నారు కదండి. అది ఏ విధమైన ఇంగ్లీష్ అయినప్పటికీ కూడా అమ్మ అని పిలవడానికి వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంది. సో ఈ విధంగా మనందరము కూడా బెటర్మెంట్ని కోరుతున్నాం. మనం ఏం కోరుతున్నామండి? What is that betterment అంటే ఏంటి? అంటే ఏంటండి బెటర్మెంట్ అంటే? ఉన్నత స్థానం. ఈ స్థానం, ఈ కింద స్థానం నాకు మంచిగా లేదు, నాకు బెటర్మెంట్ కావాలి, అప్గ్రేడ్ అవ్వాలి, అప్గ్రేడ్ అవ్వాలని మనం కోరుతున్నది ఏంటంటే కనుక నా బిడ్డలు ఉన్న స్థానంలో ఉండాలి. నేను సైకిల్ మీద వెళ్ళినా వారు మోటార్ సైకిల్ మీద వెళ్ళాలి. ఎక్కడ యాక్సిడెంట్ అయినా పర్లేదు కానీ మోటార్ సైకిల్ మాత్రం వాళ్ళకి ఉండాలి, కారు ఉండాలి. ఇదంతా కూడా ఇహలోకమైన ఆశ. ఈ విషయాన్ని గమనించాలి మనందరము కూడా. దేవుని సన్నిధానంలో ఉన్న మనందరము కూడా గమనించవలసింది ఏంటయ్యా అంటే గనక, వాక్యం వింటున్న మనందరము కూడా గమనించవలసింది ఏంటయ్యా అంటే గనక, ఆయన ఎందుకు విశ్వాసులకి ఈ మాట తెలియజేస్తూ ఉంటున్నారు? ఆయన చక్కగా ఆయన వెంట పెట్టుకుని చక్కని రీతిలో కూడికలకు తిప్పుతూ ఉంటున్నారు. నాకు కూడా చాలామంది బిడ్డల్ని నేను పట్టుకుని కూడికలకు తిప్పుతూ ఉంటాను. చాలామంది బిడ్డల్ని, అయ్యా మీరు ప్రార్థన చేయాలి, మీరు ప్రార్థన చేయాలి. ఇక్కడ సన్నిధిలో మీరు కొంతమంది ఇబ్బంది పడుతున్నారు కానీ ఆ సహవాసంలో చాలామందిని ఇబ్బంది పెడుతూ ఉంటాను నేను. ప్రార్థన చేయమంటే ఇలా అంటూ ఉంటారు, చెయ్యాలంటాను నేను. నువ్వు ఎలా చేస్తావో చెయ్యి, నాకు తెలియదు, నేను ఇక్కడ ఇలాగా ఉంటాను అంటాను నేను, ఎంత లేట్ అయిపోయినా సరే. ఎందు గురించి అంటే కనుక, ఇప్పుడు నేను చెప్పాను కదా ఏంటి? అప్గ్రేడ్ అవ్వాలి. ఎవరు? మన బిడ్డలు. మన బిడ్డలు బెటర్మెంట్ కావాలి. ఎవరు? మన బిడ్డలు. ఎందుకు? తల్లిదండ్రులుగా మన ఆశ, పరమ తండ్రి ఆశ ఏంటంటే కనుక ఈ బిడ్డలు నాతో మాట్లాడాలి, హల్లెలూయా. నన్ను మొర్ర పెట్టాలి, హల్లెలూయా. నా మాట వారి హృదయంలో ఉండాలి, హల్లెలూయా. ఇదిగో నేను వీరు ప్రేమించినట్టు వీరు నన్ను కూడా ప్రేమించాలి, హల్లెలూయా. ఇంకను కూడా పరమ తండ్రి నీ కొరకు నా కొరకు సిలువలో యాగమైన ఆ పరిశుద్ధమైన దేవుడు తండ్రి యొద్ద మొర్రపెట్టుచూ ఉంటున్నారు. మనందరికీ తెలుసు, యోహాను సువార్త 17వ అధ్యాయంలో ఆయన చేసే ప్రార్థన అదే. ఇప్పుడు తీయొద్దు. ఎందు గురించి అంటే కనుక ఆయన ప్రార్థన చేస్తూ ఉంటున్నప్పుడు ఆయన చెప్పుతుంది ఏంటంటే కనుక, అయ్యా నీ యందు నేను ఏ విధంగా మహిమపరచబడి ఉన్నానో వారు నా యందు ఆ విధంగా మహిమపరచబడాలని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రి పాదముల యొద్ద ఉండి మొర్రపెట్టుచూ ఉంటున్నారు. ఎందుకు అంటే కనుక ఇహలోకములో నుండి మనల్ని దేవుని సన్నిధానం వరకు నడిపించింది ఆయన వాక్కు.
ఈ లోకంలో ఉన్న మనందరం కూడా ఎవరొకరు ఏ అన్నో తమ్ముడో ఏ చెల్లో అక్కో ఏ అమ్మో మనకు తెలియజేశారు, అమ్మ దేవుని సన్నిధికి రండి. ఎక్కడికి రండి? దేవుని సన్నిధికి రండి. మనము ఎక్కువ మంది ఈ యొక్క గల్ఫ్ దేశాల్లో ఉండేవారు, ఇంకా బయట దేశాల్లో ఉండేవారు ఎక్కువగా దేవుని సన్నిధానానికి ఎందుకు వెళ్తారంటే కనుక, I'm for Krishna అని చెప్పేసి ఒక ఆయన ఉన్నారు కదా, కృష్ణ కృష్ణ అని చెప్పేసి ఒక ఆయన ఉన్నారు. ఓకే, ఆయన సాక్ష్యాన్ని వింటే కనుక ఆయన ఇంటికాడ ఉన్నప్పుడు హైందువుడు, ఆయన ఇంటికాడ ఉన్నప్పుడు హైందువుడు. ఆయన ఎప్పుడైతే ఇలాంటి ప్రాంతాలకు వచ్చేసి జీవనోపాధి కొరకు ఆయన ఇక్కడ ఉద్యోగం చేసుకుంటున్నారో, ఎవరో నీలాంటి వారు నాలాంటి వారు ద్వారానే పరిచయం అయింది దేవుని యొక్క సువార్త ఆయనకి. అర్థముందా? నీలాంటి వారు నాలాంటి వారు వలనే ఆయనకి పరిచయం అయ్యి ఆ సాక్ష్యము ఆయన విని, ఏంటి వీరు నేనెవరో తెలీదు, నా కొరకు ప్రార్థన చేయటం ఏంటి, నా కొరకు మాట్లాడటం ఏంటి, నాకు వస్తున్న ఆలోచన ఆయన ఎలాగ బయలుపరుస్తూ ఉంటున్నారు. ఎందు గురించి అంటే మనము విశ్వసించుతున్న దేవుడు, మనము ఆయన్ని చూసి నమ్మిన వారు ధన్యులా, చూడక నమ్మిన వారు ధన్యులా? చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోండి. విశ్వాసులైన మనందరము కూడా నా కార్యము జరగాలి అని చెప్పేసి మనం ప్రార్థన చేస్తాం. ఎప్పుడు ప్రార్థన చేస్తాము? కార్యము జరగనప్పుడు ప్రార్థన చేస్తాం. మనం ఎప్పుడు దేవునికి స్తుతిందామంటే, ఎప్పుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లిస్తామంటే కార్యము అయిన తదుపరి. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది బిడ్డలు ఇది ఫోన్లు చేసి లేకుంటే వాట్సాప్లో మెసేజ్లు పెడుతూ ఉంటారు. తమ్ముడు సోనాపూర్లో కాని ఉండేవారు, సులోమన్ అని చెప్పేసి ఆయన పేరు మార్చాము. ఆయన అబుదాబిలో పనిచేస్తున్నారు. ఆయన సడన్గా మెసేజ్ పెట్టారన్నమాట, అయ్యగారు వందనాలు, ఇప్పుడు నా భార్య నిండు గర్భిణీగా ఉంది, ఆ బిడ్డ డెలివరీకి వెళ్తుంది, ప్రార్థన చేయండి. నాకు పెట్టేశాడు, అక్కకి పెట్టేశారు. పెట్టేసిన తర్వాత ఉండి ఆవిడ నన్ను అడుగుతుంది, నేను ఆవిడని అడుగుతున్నాను ఎవరని చెప్పేసి. ఆ పని తర్వాత చూసి అమ్మ ఆయన అని చెప్పేసి నేను చెప్పాను చక్కని రీతిలో. ఎందు గురించి నేను చెప్తున్నానంటే కనుక, ఇప్పుడు ఆయన ఎక్కడో ఉన్నారండి, నేను ఎక్కడో ఉన్నానండి, అతని భార్య ఇంటి దగ్గర హాస్పిటల్ దగ్గర ఉందండి. ఇప్పుడు చూడండి, విశ్వాసులైన మనందరము కూడా ఇక్కడ ఎవరిని అడుగుతున్నామంటే కనుక మనము చూడని దేవుణ్ణి దేనిలో అడుగుతున్నాం? మనం విశ్వాసంలో అడుగుతూ ఉంటున్నాం. హల్లెలూయా. మనందరము కూడా అవును, మనకెంతో బలమైన కార్యాలు ఉన్నాయి. ఈరోజు ఉదయం నేను సన్నిధికి వెళ్ళాను కదా, ఒక సన్నిధికి వెళ్ళి అక్కడ వాక్యం చెప్పాలి కదా. అక్కడ వాక్యము చెప్పడానికి అక్కడ ఉన్నవారందరూ కూడా చాలా గనులు ఉన్నారు, చాలా గొప్పవారు ఉన్నారు, చాలా ధనవంతులు ఉన్నారు, చాలా అనుభవం కలిగిన వారు ఉన్నారు. కానీ నా దేవుని యందు నేను ఉంచిన విశ్వాసము వారందరూ ఎదుర్కొండగా నన్ను నిలబెట్టి ఆయన మాటలు చెప్పే ధన్యత నాకు ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంత మాత్రాన్ని నేను వారికంటే గొప్పవాడిని అని చెప్పేసి నేను ఎంత మాత్రం కూడా అన్ను. కానీ నా దేవుని దృష్టిలో ఆ దేవాతి దేవుడు నన్ను వాడుకుంటూ ఉంటున్నాడు. అది నా ధన్యత. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, ఆలోచన చేయండి, మన దృష్టి ఎక్కడ ఉంటుంది?
మన యొక్క దృష్టి ఎక్కడ ఉంటుంది ఆలోచన చేయండి. మిమ్మల్ని ఎవరిని కూడా నేను ఏమి అనడానికి ఇష్టపడను. అంటే దేవుడు ఆయన వాక్కుతో మనల్ని సరిచేస్తూ ఉంటాడు, ఆయన వాక్కుతో మనల్ని నిరగొడుతూ ఉంటాడు, ఆయన వాక్కుని నింపి మనల్ని సంతోషభరితం చేస్తూ ఉంటాడు, మన ఆనందింపజేస్తూ ఉంటాడు, మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. ఈరోజు చదువుకున్న మాటలో నుండి మీరు కిందకి చదవండి. మనం ఈ లోకానికి ఏమీయూ తేలేదు, దీనిలో నుండి ఏమీయూ తీసుకుని పోలేము. కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి, అన్నము వస్త్రము ఈ రెండు దేవునికి మనకు కావాలి కదండి. అన్నము వస్త్రము ఈ రెండు కూడా మనకి కావాలి. గలవారమై ఉండి వాటితో తృప్తి పొందెదము. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను. ఒకసారి ఇటు చూడండి, దేంట్లో పడుతున్నారండి? శోధనలో. శోధన. ధనవంతులుగా. ఇప్పుడు ధనవంతుడు అవడము అది తప్పు ఎంత మాత్రము కూడా కాదు. ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్న మనము ఏదో విధంగా భోంచేస్తాం కదండి. ఇంటి దగ్గర ఉన్న మనం ఏదో విధంగా భోంచేస్తాము. ఇప్పుడు మనకి అన్నీ కూడా కర్రీ పాయింట్స్, బిర్యానీ పాయింట్స్, ఇంకో పాయింట్స్, ఇంకో పాయింట్స్, చేరు బోల్డ్ పాయింట్స్లు వచ్చేసినాయి కదండి. ఏదో విధంగా మనం భోంచేస్తాం, భోజనానికి ఏమాత్రం లోటు ఉండదు. కానీ ఇక్కడికి వచ్చాము ఎందు గురించి అంటే ఇంకా కొంచెం ఉన్నతమైన స్థితికి మనము వెళ్ళాలి, చేరుకోవాలి. ఇంకా మన బిడ్డల్ని మనము ఆలోచన చేసే పరిస్థితి నా బిడ్డలకు రాకూడదు. ఏ బిడ్డ కూడా ఇప్పుడు చూడండి, నేను అనుకుంటూ ఉంటాను, నేను ఆఫీసులో పనిచేస్తున్నాను కదా, నా బిడ్డలో కొంచెం ర్యాంకు పెద్దగా ఉంటే బాగుంటుంది. తప్పు అది? తప్పు కాదు, అది తప్పు ఎంత మాత్రము కూడా కాదు. వారు అలాగే ఉండాలి, వారు అలాగే ఇంకా ఇంకా హెచ్చైన స్థానంలో ఉండాలి. నేనే ఏదో అమ్మ అమ్మ బాగున్నారా అని చెప్పేసి నేను అడిగేవాడిని, కానీ ఇప్పుడు వాళ్ళ అమ్మ అమ్మ అంటలేదు. ఏమంటున్నారు వాళ్ళు? ఇంగ్లీష్ ఇంగ్లీష్. అది వాళ్ళకి అర్థమైన అర్థమైపోయినా కానీ ఇంగ్లీష్లో మాట్లాడతారు వాళ్ళు. అంటే నేను ఎందుకు గురించి చెప్తున్నానంటే ప్రియమైన దేవుని వారలారా, ఆ లాంగ్వేజ్ కాదు మనకు కావాల్సింది. మనకి కావాల్సింది ఏంటంటే కనుక మన స్థితి దేవునిలో ఎలాగున్నది కావాలి. హల్లెలూయా. మన స్థితి దేవునిలో ఎలాగున్నది. ఇప్పుడు ఇక్కడ అంటున్నారు, ధనవంతులగుటకు అపేక్షించువారు, కోరుకునేవారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తులను. ఏంటంటే అది అవివేకము, వివేకము కాదు. ఇదేంటండి? అవివేకయుక్తి. అయ్యా నీ పని అయిపోద్దా? అయిపోద్ది. ఎంత ట్రాను? 5,000 ఎట్రా అయిపోద్ది. అయ్యిందా? అవ్వట్లేదు. తల్లి ఇందిరా గారు వచ్చి సాక్ష్యం చెప్తున్నారు, అయ్యా రాత్రి చెమ్ము పొద్దునకి వచ్చేసిందంట. అప్పుడు ఎంతో ఆనందం. అంటే నేను వారిని హేళన చేయట్లేదు, పరిస్థితుల ప్రభావము. ఎందు గురించి అంటే ఇప్పుడు సంపాదించుకోవడం తప్పు అంటే ఎవరు కూడా తప్పు అని చెప్పేసి ఎవరు కూడా అనరు. ఎందుగురించి అంటే ఇక్కడికి వచ్చి చాలామంది బిడ్డలు హౌస్ కీపింగ్లోను అక్కడ ఇక్కడ పనిచేసుకునేవారు డ్రైవింగ్ నేర్చుకున్నారు చక్కగా. ఇప్పుడు అది హౌస్ కీపింగ్ పక్కన పడేశారు. ఇప్పుడు ఏం పట్టుకున్నారు? అప్గ్రేడ్. కానీ విశ్వాస జీవితంలో మనం ఏ విధంగా ఎదుగుతూ ఉంటున్నాము, ప్రార్థనా జీవితంలో ఏ విధంగా ఎదుగుతున్నాం?
మనల్ని విశ్వాసంలో బలపరచడానికి అపోస్తుడైన పౌలు గారు ఆయన రాస్తున్న ఉత్తరాల్లో అనేకమైన మార్లు మనల్ని హెచ్చరిస్తూ ఉంటారు. మనకు జరిగిన యూత్ ఆరాధనలో తమ్ముడు డేవిడ్ శ్యామ్ గారు, క్షమించాలి, ఆయన కూడా అందరికీ వందనాలు చెప్పారు. ఆయన చెప్పిన వర్తమానంలో నుంచి కొరింథీయులకు రాసిన పత్రికలో నుంచి ఒక మాట చెప్పారు. ఏమన్నారు ఆయన? గుర్తుందా ఎవరికైనా? ఆయన ఏమన్నారంటే కనుక, మీరు ఇంకా ఎన్నాళ్ళ వరకు చంటి పిల్లలాగా మీరు ఏం తాగుతున్నారు? పాలు తాగుతున్నారు. మీరు ఏం తాగాలి? బలమైన ఆహారము మీరు తినాలి. అది ఆయన చెప్పింది. ఎందుకయ్యా అంటే కనుక సంవత్సరములు సంవత్సరములు వెంబడి దేవుని సన్నిధికి వెళ్తూ నీవు నేను కూడా మన విశ్వాసాన్ని బలపరుచుకోవడము అంటే కనుక, ఇప్పుడు ఎవరైనా నూతనమైన బిడ్డలు వచ్చిన తర్వాత ఉండి వారు ప్రార్థన మంచిగా చేస్తున్నారండి, ఆరాధన మంచిగా చేస్తున్నారండి, వాక్యం మంచిగా చదువుతున్నారండి, ఇదిగో విశ్వాసాలు అందరితో కలిసి చక్కగా చక్కగా ముందుకు వెళ్ళడానికి వారు ప్రయత్నం చేస్తున్నారండి, వారు చక్కని రీతిలో ఇదిగో దశం భాగాలు ఇస్తున్నారండి, వారు చక్కని రీతిలో సంఘ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారండి, ఇదిగో వారు ఏ బిడ్డ చెప్పినప్పటికీ కూడా ఇబ్బంది పడకుండా వారికి తోచిన సహాయాన్ని వారు చేస్తున్నారండి అంటే కనుక అది వారి ఇష్టమైనట్లు కాదు, దేవుడు ప్రేరేపించిన కొలది. దేవుణ్ణి వారు రుచి చూచి ఎరిగి వారికి ఉన్న దాంట్లో నుంచి ఇస్తూ ఉంటున్నారు. హల్లెలూయా. ఆయన అంటారు కదా, మీరు అన్న వస్త్రము లేని వారికి మీరు అన్న వస్త్రములు ఇచ్చితిరి. లేని వారికి మనం ఇస్తున్నప్పుడు అది మనం ఇస్తున్నాము అంటే కనుక మనం ఏమనుకుంటాం అంటే కనుక, నేను ధనవంతుని కాబట్టి నా దగ్గర ఉన్నది కాబట్టి ఇస్తున్నాను. నో నో నో, ఇప్పుడు కూడా ఆ విధమైన ఆలోచన మనలో ఉండకూడదు. దేవా మీరు ఇది దయచేస్తారు, మీకు వందనాలు, ఇదిగో మీరే ఇస్తున్నారని చెప్పేసి మనం ఇవ్వాలి. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే ఇస్తావో దానికి డబల్ దేవునికి ఇస్తాడు, దానికి డబల్ నీకు దేవుడు ఇస్తాడు. ఆలోచన చేయండి, మనం ఆ విధంగా ఉంటున్నామా? ఇక్కడ మనం చేస్తున్న మాటలు మీరు కిందకి చదవండి. విశ్వాసులమైన మనందరి కోసం కూడా దేవుడు ఏం చేస్తున్నారు? ఆ 9వ వచనం నుంచే నేను ముందుకు చదువుతున్నాను. శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములునైన అనేక దురాశలను పడుదురు. దేని కొరకు ఈ మాట? ధనము కొరకు పరుగులు పెడుతున్నవారు, ధనము కొరకు ప్రయాసపడుచూ ఉంటున్నవారు, ధనము కొరకు. ఓ విషయం చెప్పినా నేను మీకు, అయ్యి బాబు చాలా కష్టమండి, ఇంకా నా వల్ల కాదు, ఇంక నేను అప్పులు చేయలేను, లేకుంటే ఇంకెక్కడి నుంచి తీసుకురాలేను, కష్టము అని అనుకుంటే కనుక నేను ఈ పరిచర్యను ముందుకు కొనసాగించలేను. ఈ దినము ఇంతమంది మధ్యలో నిలబడి ఈ పరిచర్య నేను కొనసాగించలేను. నేను నా స్థితి మంచిది కాదు, నా స్థితి అంతంత మాత్రమే, కానీ దాంట్లో నేను సంతోషంగా ఉంటాను. హల్లెలూయా. దాంట్లో నేను ఆనందంగా ఉంటాను. హల్లెలూయా. దాంట్లో నాకున్న దాంట్లో నేను ఎవరైనా సరే అయ్యా ఈయన పరిస్థితి బాగాలేదంటే కనుక ఆయనకి ఏదో విధంగా సహాయం చేయాలనే ఆలోచనతో ముందుకు కొనసాగుతూ ఉంటాను. హల్లెలూయా. అది నేను చేసేది అంత మాత్రము కూడా కాదు.
ఈ మాట చెప్పడానికి నేను సంతోషిస్తూ ఉంటున్నాను. అది నేను చేసేది కాదు, అది నా దేవుడిచ్చిన జ్ఞానము, నా దేవుడిచ్చిన మెలకు. ఇది అవివేకము కాదు, వివేకముతో కూడినది. అవివేకము అనేది మానవులకు వచ్చేది, వివేకము అనేది దేవుడిచ్చేది. మనందరం కూడా దేవుడిచ్చే జ్ఞానం మేరకు ముందుకు కొనసాగాలని చెప్పేసి వాక్యము స్పష్టమైన రీతిలో నీతో నాతో మాట్లాడుతుంది. ప్రియమైన దేవుని వార్లారా, ఆయన అంటూ ఉంటున్నారన్నమాట. 10వ వచనంలో అంటున్నారు, ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. ధనాపేక్ష సమస్తమైన కీడులకు ఏంటండి అది మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసములో నుండి తొలగిపోయి, దేంట్లో నుంచి తొలగిపోతున్నారు? ఒకసారి నా వంక చూడండి అందరూ. మనం అందరం ఎక్కడున్నాము? ఎక్కడున్నామండి? ఇప్పుడు దేవుని మందిరంలో ఉన్న మనందరినీ కూడా ఏమని పిలుస్తారు? ఏమని పిలుస్తారు మనల్ని? విశ్వాసులు అని పిలుస్తారు. మనల్ని విశ్వాసులు అని పిలుస్తారు. విశ్వాసులుగా పిలువబడుతున్న మనందరము కూడా దేంట్లో నుంచి తొలగిపోతున్నాం? వాక్యమందు మనం నిలకడగా ఉండటం లేదు, విశ్వాసములో నిలకడగా ఉండలేదు, వాక్యములో నిలకడగా ఉండటం లేదు, విశ్వాసములో నిలకడగా ఉండటం లేదు. అంటే దేవునితో మనం ఉంటున్నట్టా లేనట్టా? ఆయన అంటారు, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అది జరగని పని. అది జరిగేది ఎంత మాత్రము కూడా కాదు. మనకందరికీ తెలుసు, అనేకమైన మార్లు ఈ మాటలు మనం చదువుతూ ఉంటాం. అనేకమైన మార్లు దేవుడు మనకి హెచ్చరిస్తూ ఉంటాడు. అనేకమైన మార్లు మనందరినీ కూడా దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు మన విశ్వాసాన్ని. మన సన్నిధిలో అనేకమైన అద్భుతమైన కార్యాలు జరిగినాయి అనేకమైన మార్లు. కానీ అది నీ పరిమాణమునకు, అంటే నీ విశ్వాసము పరిమాణమునకు తగినట్లు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అయ్యా నేను ప్రార్థన చేస్తున్నాను తండ్రి, నేను ప్రార్థన చేస్తున్నాను తండ్రి, నేను కన్నీళ్ళు విడుస్తున్నాను తండ్రి, బుర్జ్ ఖలీఫాలో ఉన్న తండ్రి 2 ఫ్లాట్లు ఉన్న రూము, ఆ ఫ్లాట్ నా పేరుని రాసేయండి అని చెప్పేసి మన కన్నీళ్ళు వస్తుందా? ఆ బుర్జ్ ఖలీఫాకి వెళ్ళి టికెట్ కొన్నా కూడా డబ్బులు ఉండవు మన దగ్గర మన ప్రార్థనలు అయ్యి. అలాంటిది కాదు మనం చేయవలసింది. అలాంటిది కాదు మనం చేయవలసింది. మనం చేయవలసింది ఏంటంటే కనుక, నీలో బలపడే కృప నాకు దయచేయండి నా దేవా, నీతో ఉండే గొప్ప శక్తి నాకు దయచేయండి నా దేవా, ఇదిగో మీరు ఇచ్చిన విశ్వాసంలో నేను బలపడాలి నా తండ్రి. ఏమో దేవుడు నిన్నే హెచ్చిస్తాడు, బలపరుస్తాడు. నాకు తెలీదు, ఎక్కడో సోనాపూర్లో ఉన్నవాడిని, ఎక్కడో అక్కడ కూర్చుని నలుగురికి ముగ్గురికి చెప్పుకునేవాడిని ఆయన నిలబెడతారని, ఆయన ఇంత పెద్ద సంఘాన్ని దేవుడు నాకు ఇస్తాడని, మీ అందరూ ఈ సంఘానికి వస్తారని, మీ అందరి ఎదుట దేవుని మాటలు చెప్పే కృపణిస్తారని నాకు తెలియదు. కానీ నా విశ్వాసము నన్ను హెచ్చించింది, నా విశ్వాసము నన్ను బలపరిచింది. నా విశ్వాసానికి కర్తయుధాన్ని కొనసాగించు వాడై ఉన్నవాని వైపు నా చేతులెత్తి ఉన్నాను. నా విశ్వాసము ఆయన యందే ఉంచి ఉన్నాను. ఈ దినము మన విశ్వాసం ఎవరి మీద ఉంచుతున్నాం?
మనందరం కూడా విన్న మాట, మనందరం కూడా ముందు నుంచి మన మధ్యలో అనేక మంది సండే స్కూల్ టీచర్లు ఉన్నారు. మన మధ్యలో సండే స్కూల్ టీచర్లు వారు అప్పటి నుంచి విన్న మాట ఏంటంటే కనుక, యేసుక్రీస్తు ప్రభులు వారు అంటారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. అప్పటి నుండి చెప్పే మాట, ఆయన మాటలు మారేవి ఎంత మాత్రము కూడా కాదు. ఆయన మాటలు ఎన్నటెన్నటికీ కూడా మారవు. మనుష్యులమైన మనం మారిపోతూ ఉంటాం, మన స్థితులు మారిపోతూ ఉంటాయి. అమ్మ నుంచి డాడీ అయిపోతాం, ఏమో డాడీ నుంచి ఆయన ఎవరో నాకు తెలియదనే స్టేజ్ కూడా మనం వెళ్ళిపోతూ ఉంటాం. ఎందుకు అంటే మన పరిస్థితులు ఎలా మారుతాయో, ఎప్పుడు మారుతాయో మనకు తెలియదు. మనకు వస్తున్న చట్టాలు చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు మనం ఎక్కడో బయట దేశాల కోసం కాదు, మన దేశం కొరకు మనం మాట్లాడుకుంటే గనక, ప్రియ దేవుని బిడ్డ విను జాగ్రత్తగా. ఇదిగో మనం అనుకుంటున్నాం వివాహం అన్ని విషయంలో ఘనమైనది అని చెప్పేసి చిన్న మాటల్లో, చిన్న సమస్యల్లో వారి ఓర్మిని మర్చిపోయి, వారు చేసిన ప్రమాణమును మర్చిపోయి, వారి సన్నిధిని వివాహం అనే విషయాన్ని మర్చిపోయి, వారి బంధాన్ని మర్చిపోయి సీదా కోర్టుకెళ్ళిపోతూ ఉంటున్నారు. మాకేం కావాలండి ఇప్పుడు? ఎందు గురించి అంటే మాకు స్వేచ్ఛ కావాలి. ఏం కావాలండి మాకు? స్వేచ్ఛ కావాలి. ఏలోకమైన స్వేచ్ఛ, ఏలోకమైన స్వేచ్ఛ నిన్ను నీ బ్రతుకును వేలెట్టి చూపింపగా చేస్తుంది. అయ్యా నువ్వు సహించుకుని ఆ నీకు దేవుడిచ్చిన బంధంలో నువ్వు ఉంటే గనక అనేకులకి మాదిరికరంగా చేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది తెలియజేస్తూ ఉంటున్నారు, అయ్యా ఇదిగో ఈ దినాల్లో ఎక్కువ మంది డైవర్స్లు జరుగుతున్నాయంటే అది ఎవరిలో కాదు, ఎవరిలో? మన విశ్వాసులమే, మనం విశ్వాసులమే, మనం సహించుకునేవారు, మన నిరీక్షణ కలిగి ఉన్నవారు. మనం ఎవరండి? మనము నిరీక్షణ ఏది? మన నిరీక్షణ ఏది? మన విశ్వాసం ఏది? మన విశ్వాసం ఏది? ప్రియమైన దేవుని బిడ్డ, ఆలోచన చేయి. ఈ దినము దేవుని సన్నిధానంలో ఉన్న మనందరము కూడా ఆలోచన చేయాలి, ఆలోచన చేయాలి. మన విశ్వాసంలో నుండి మనం తొలగిపోకూడదు. నా దేవుడు మనకు సెలవిస్తూ ఉంటున్నాడు, నీ కొరకు నా కొరకు రక్తం చిందించిన యేసయ్య ఆయన రాసిన యోహాను పత్రికలో 17వ అధ్యాయంలో చక్కని మాట ఆయన అంటూ ఉంటాడు. 17వ అధ్యాయంలో యోహాను సువార్త 17వ అధ్యాయంలో ఆయన ఒక మాటని తెలియజేస్తూ ఉంటాడు. మనందరికీ కూడా తెలిసిన మాట, అనేకమైన మార్లు మనం చదివిన మాట. ఒక్కసారి మీరు చూడండి, 17వ అధ్యాయంలో ఆయన తండ్రికి మొర్ర పెడుతూ ఆయన అంటున్నారు చూడండి, 20 నుంచి మనం చదువుకున్నట్లయితే కనుక, మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి నా యందు నీవును నీ యందును నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలెను. ఏమై ఉండాలండి? ఏకమై ఉండటమంటే విడిపోవటం కాదు, నా ఇష్టానుసారంగా నేను జీవించటం కాదు, నన్ను నేను తగ్గించుకోవాలి, వారితో నేను ఏకమై ఉండాలి. ఈ ఏకమైన బంధము నా దేవుడిచ్చిన బంధము.
ఇది మనం సంపాదించుకున్నది కాదు. లోకంలో ఉన్నప్పుడు నా ఇష్టానుసారంగా నేను జీవించానండి. ఇప్పుడు దేవుని మందిరానికి వస్తున్నాను, నేను చప్పట్లు కొట్టను, నేను ఆరాధన చేయను, నేను ప్రార్థన చేయను, నేను దేవుడికి కావాలి, నా దేవుడు నాకు కావాలి. దేవుడు వస్తాడా మనకి? ఆయన వాక్యము సెలవిచ్చిన రీతిలో జీవించాలి మనం. హల్లెలూయా. ఆయన వాక్కు సెలవిచ్చిన రీతిలో నువ్వు జీవించినట్లయితే కనుక ఆయన ఇస్తానన్న ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోవచ్చు, నేను పొందుకోవచ్చు. ఇంకా ముందుకు చదవండి ఆ మాటలు, ఇంకా ముందుకు చదవండి కొంచెం. ఏమంటున్నారు ఆయన? చూడండి అంటున్నారు, ఆయన అంటున్నారు అన్నమాట. అదే మాటను ఏకమై ఉండవాలని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించడం లేదు, వారు వాక్యము వలన. దేని వలనండి? నువ్వు వాక్యం వింటున్నావు, దాన్ని విశ్వసించాలి. వాక్యం వింటున్నావు, దాన్ని చదవాలి. వాక్యం వింటున్నావు, దాన్ని ధ్యానించాలి. వాక్యం వింటున్నావు, దాని ప్రకారంగా నడుచుకోవాలి. అది నా దేవుడు తెలియజేస్తున్న మాట. అది దేవుడు మనకి దినము మనకి నేర్పుతున్నది. నా విశ్వాసంలో నుంచి నేను తొలగిపోకూడదు అంటే కనుక వాక్యము నుండి నేను తొలగిపోకూడదు. నా విశ్వాసంలో నుండి నేను తొలగిపోకూడదు అంటే కనుక ఇదిగో తండ్రితో యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ విధంగా ఏకమై ఉన్నారో నేను క్రీస్తుతో ఏకమయ్యి ఉండాలి. ఆ విధంగా మనము ముందుకు కొనసాగినప్పుడు, ఆ విధంగా మనము ఉన్నప్పుడు చూడండి, వాక్యమందు విశ్వాసం ఉంచిన వారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకును ప్రార్థించుచున్నాను. మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చితిని. వారి యందు నేనును నా యందు నీవును ఉండువలన వారు సంపూర్ణములుగా చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపితివనియు నీవు నన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమింతువనియు లోకము తెలుసుకున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమ వారికి ఇచ్చితిని. ఆయన మహిమ మనకిచ్చి ఉన్నారు. ఆయన ఇచ్చిన మహిమను చూస్తున్న మనందరము కూడా ఆ మహిమను పొందుకున్న వారి వలె ఇదిగో ఈరోజు చదువుకున్న మనందరం కూడా విశ్వాసములో నుండి తొలగిపోకూడదని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. ఇహలోక ధనం వైపు మనం చూసి మన విశ్వాస జీవితాన్ని మనం నాశనం చేసుకోవద్దు. ప్రియమైన దేవుని వారలారా, మనము ఇహలోకం వైపు చూసి ఇదిగో మన విశ్వాసములోనంట తమ్మును తామే ఏం చేసుకుంటున్నారండి? పొడుచుకుంటున్నారంట, పొడుచుకుంటున్నారంట. డబ్బు కోసం అనేకమైన హత్యలు మనం చూస్తూ ఉంటున్నాం. ఇన్ని లేపేయాలి అంటే కనుక 2-3 లక్షలు ఇంటికాడ ఖర్చు పెట్టానంటే వాడిని లేపేస్తారు. మన ఇంటికాడ భయంకరమైన ప్రదేశాలు ఉన్నాయి కొన్ని కొన్ని, యూపీ, బీహార్ అలాంటి ప్రాంతాల్లో ఆ లక్షల అవసరం లేదు, 15,000 20,000 ఇస్తే కూడా వాళ్ళు. మనిషి జీవితం ఎంత ఏ పాటిది, ఏ పాటిది. కానీ నీ నా జీవితము చాలా విలువైంది. ఆ విలువ నీ వల్ల రాలేదు, నా వల్ల రాలేదు. పరిశుద్ధమైన దేవుడు నిన్ను పిలిచిన పిలుపుకు, పరిశుద్ధమైన దేవుడు ఆయన సన్నిధానంలో నిలువబెట్టి, ఆయన సన్నిధానంలో కూర్చుని పెట్టి, ఆయన వాక్యాన్ని నీ హృదయంలో దాచిపెట్టుకోవడానికి, నీ హృదయంలో ఉన్న ప్రతి మలినాన్ని, ప్రతి చీకటిని, ప్రతి అంధకారాన్ని తీసివేసి ఆయన మహిమతో నిన్ను నింపి, ఆయన వెలుగుతో నిన్ను నింపి, ఆయన పరిశుద్ధతను నీకు అనుగ్రహించి పరిశుద్ధ జీవితం జీవిస్తూ ఆయన రాకడలో నువ్వు ఎత్తబడాలని ఆశపడుచూ ఉంటున్నారు.
అప్పుడు నీవు అనేక మందికి మాదిరికరంగా నువ్వు మార్చబడతావు. ఒకసారి లేచి నిలబడదామా? దేవుణ్ణి అడుగుదామా, అయ్యా నా విశ్వాసంలో నేను ఏ విధంగా జీవిస్తున్నాను నా తండ్రి, ఇద్దరము మీరు మాట్లాడిన మాటను బట్టి మీకు వందనాలు నా దేవా. నీ సేవకుడైన ఓ యోబు నా తండ్రి సెలవిచ్చాడు నా తండ్రి, నా తల్లి గర్భ.